TV6 National news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఆంధ్రప్రదేశ్ పుట్టపర్తి జిల్లా కదిరి పట్టణమునందు పుణ్యక్షేత్రాలలో ఒకటైన అద్భుత పుణ్యక్షేత్రం ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం. ప్రతి సంవత్సరం 15 రోజులు బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్న నేపథ్యంలో ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము ప్రస్తుత కమిషనర్ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో దేవస్థానం యొక్క బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా తీర్చిదిద్దుతూ వివిధ రాష్ట్రాల నుండి వస్తున్న లక్షలాది ప్రజలకు అన్ని విధాలుగా సదుపాయాలు అందజేస్తూ వచ్చే భక్తాదులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని విధాలా జాగ్రత్తలు తీసుకుంటున్నామన్నారు. కమిషనర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఈ బ్రహ్మోత్సవాలలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటున్నారని, ఈ నేపథ్యంలో వారికి సంబంధించిన ట్రాఫిక్ సమస్యలు కావచ్చు, పార్కింగ్ స్థలానికి సంబంధించిన జాగ్రత్తలు, భోజన సదుపాయాలు, వచ్చే భక్తాదులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు వారి పూర్తి సహకారంతో బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా జరుపుతున్నామన్నారు. ఈ సందర్భంగా మీడియాతో ఇన్ఛార్జ్ కమిషనర్ శ్రీనివాసరెడ్డి మాట్లాడారు.
ప్రస్తుతం మనం పుట్టపర్తి జిల్లా కదిరి పట్టణంలో ఉన్నాం. ఇక్కడ మనకు సంబంధించి టెంపుల్ ఖాద్రి నరసింహస్వామి టెంపుల్ ఇక్కడ మనకు బ్రహ్మోత్సవాలు జరుగుతున్న పరిస్థితి ఉంది. అలాగే మనం చూస్తే కూడా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా అంటే అనేక రాష్ట్రాల్లో ఒక 6-7 రాష్ట్రాల నుంచి కూడా మన తిరుమల తిరుపతి దేవస్థానం మొదటి స్థానం అంటే రెండో స్థానంలో మన కదిరి మన లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇక్కడ నడుస్తున్నది. ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఇక్కడ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, ఎటువంటి వారి ఇక్కడ వచ్చే భక్తాదులు కొన్ని రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది, వాటి పట్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు, వారికి ఎటువంటి సదుపాయాలు ఇక్కడ వారు ఇక్కడ చేస్తున్నారు అనేది మన దగ్గర ఇక్కడ మన టెంపుల్కి సంబంధించి మన కమిషనర్ గారు మన శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు. వారి మాటల్లోనే మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, భక్తాదులు వచ్చే భక్తాదులు కొన్ని లక్షల మంది భక్తాదులు రావడం జరుగుతుంది బ్రహ్మోత్సవాలకి. ఈ 15 రోజులు జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
ఓం శ్రీ నరసింహాయ నమః. స్వామివారి బ్రహ్మోత్సవాలు 19వ తారీఖున ప్రారంభమయ్యాయి. గత 2 రోజులుగా అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. నిన్న ముఖ్యమైనటువంటి ఘట్టము స్వామివారి కళ్యాణోత్సవం ఎంతో అద్భుతంగా జరిగింది. దాదాపు ఒక 10-15 వేల మంది భక్తులు స్వామివారి యొక్క కళ్యాణాన్ని వీక్షించి స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అత్యంత ముఖ్యంగా 30వ తారీఖు ఈ జరిగేటటువంటి రథోత్సవము ఎక్కువ మంది జనాలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా కర్ణాటక ప్రాంతం నుంచి, చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా దాదాపు 5 లక్షల మంది యొక్క భక్తులు వచ్చి పూరి జగన్నాథ్ దేవాలయం తర్వాత అత్యంత ఎక్కువగా జనాలు పాల్గొన్నటువంటి రథోత్సవం మన కదిరి స్వామివారి రథోత్సవము. ఈ యొక్క రథోత్సవానికి ఎటువంటి ఆటంకం కలగకుండా ముఖ్యంగా ఈ యొక్క రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వారి సహాయంతో అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. అలాగే ప్రతిరోజు వచ్చే భక్తుడికి ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి యొక్క దర్శనం సుజావుగా జరగడానికి క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఎండల కాలం కాబట్టి ప్రజలందరికీ కూడా ఈ యొక్క చలువ పందిళ్ళు ఏర్పాటు చేశాము. అలాగే భక్తులకు మంచినీటి వసతి, అలాగే ఉచిత అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేశాము. దూర ప్రాంతాల నుంచి భక్తులకు ప్రయాణ సౌకర్యం ఇబ్బంది లేకుండా ఆర్టీసీ వాళ్ళకు కూడా ముందుగానే ఇంటిమేషన్ చేసేసి అన్ని ప్రాంతాల నుంచి కూడా బస్సులను ఏర్పాటు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. అలాగే ఈ యొక్క 15 రోజులు కూడా భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకుండా, ముఖ్యంగా ఎండాకాలం కాబట్టి ఎండకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉండే విధంగా మంచినీటి సౌకర్యము, టయానికి ఉదయం పూట, మధ్యాహ్నం పూట, అలాగే రాత్రిపూట ఉచితంగా పలహారం కానీ ఉచితంగా అన్నప్రసాదం కానీ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులంతా కూడా స్వామివారిని దర్శనం చేసుకొని యొక్క స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ ఉన్నాను.
సార్, అలాగే చూస్తే గతంలో చాలా ట్రాఫిక్ సమస్యలు కూడా ఎదుర్కొన్న పరిస్థితి ఉంది ఈ మన బ్రహ్మోత్సవాల్లో. ఈ ట్రాఫిక్ సమస్య కావచ్చు, అలాగే ఇది ఏదైతే మన పార్కింగ్ ప్లేస్కి సంబంధించి ముఖ్యంగా, ఎందుకంటే బస్సులు, వ్యాన్లు, 2 వీలర్, 4 వీలర్స్ చాలా వరకు వస్తూ ఉంటాయి. ఈ వీటి విషయాలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య వచ్చేది బ్రహ్మరథోత్సవం రోజు వస్తూ ఉంది. అందువలన ఆ రోజు కూడా మొత్తము టౌన్ అంతా కూడా వన్ వే ట్రాఫిక్ చేసేసి ముఖ్యమైన ప్రాంతాల నుంచి పూర్తిగా ట్రాఫిక్ మళ్లించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు ట్రాఫిక్ పోలీసులు. అలాగే దేవస్థానం కోనేరు పక్కన ఉన్నటువంటి దేవస్థానం సంబంధించినటువంటి ఒక 3 ఎకరాల ల్యాండ్ ఉంటే అదంతా కూడా ట్రాఫిక్ ఉపయోగించడం జరుగుతూ ఉంది. దాదాపు ఒక 5 కిలోమీటర్ల దూరం నుంచే ఊరి బయట కూడా ట్రాఫిక్ని ఏర్పాటు చేసేసి భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా, ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా ఆ రోజు అన్ని రకమైన ఏర్పాట్లు చేశామండి.
సార్, అలాగే మనం చూస్తే కూడా చాలా రాష్ట్రాల నుంచి భక్తాదులు మన కదిరి పట్టణానికి రావడం జరుగుతుంది ఈ బ్రహ్మోత్సవాల్లో. ఈ జనాల మధ్యలో ఈ ఎవరైతే దొంగతనాలకు పాల్పడే వారు, దొంగలు ఎవరైతే ఉన్నారో వారి పట్ల ఎటువంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
ఇవన్నీ కూడా పోలీసు వారికి వీటి విషయం మీద ముందుగానే ఒక నివేదిక ఇవ్వటం జరిగింది. ఈ పిక్ పాకెట్లు అవన్నీ కూడా జనరల్గా జరిగే అవకాశం తక్కువ అయినప్పటికీ కూడా జరగకుండా నివారించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అవన్నీ కూడా వాళ్ళ నోటీసులో పెట్టాము. ఈ దేవస్థానం చుట్టుపక్కలంతా కూడా సీసీ కెమెరాస్ దాదాపు ఒక 70 సీసీ కెమెరాస్ ఉన్నాయి దేవస్థానం వాళ్ళు ఏర్పాటు చేసినవి. అవి కాకుండా ముఖ్యమైన ఈ మాడవీధుల్లోనే ఈ యొక్క కార్యక్రమాలన్నీ జరుగుతాయి కాబట్టి ఈ మాడవీధుల్లో కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమని పోలీసు వాళ్ళకి చెప్పడం జరిగింది. అవి రేపు తేరు టయానికి కూడా అవన్నీ కూడా ఏర్పాటు చేస్తారండి.
అలాగే మాకు వచ్చిన సమాచారం ఏంటంటే ఈ దొంగలకి సంబంధించి గతంలో ఎవరైతే దొంగతనాలు చేసి ముఖ్యంగా ఈ బ్రహ్మోత్సవాల్లో ప్రజల వద్దకు ఈ టెంపుల్స్ దగ్గర ఎవరైతే దొంగతనాలకు పాల్పడ్డారో వారి పట్టుకున్నప్పుడు వాళ్ళ ఫొటోస్ తీసుకొని పోలీస్ వారు భద్రపరిచిన ఫొటోస్ కూడా మీరు సేకరించి ఫ్లెక్సీల పరంగా కూడా మీరు అక్కడక్కడ వేయిస్తున్నారు, ప్రజలు జాగ్రత్త పడే విధంగా అంటూ కూడా మీ సిబ్బంది చెప్తున్న పరిస్థితి ఎంతవరకు వాస్తవం?
సార్, మళ్ళీ దీని మీద విచారించి ఏం చర్యలు తీసుకోవాలి అవన్నీ కూడా పోలీస్ వారి సహాయంతో చర్యలు తీసుకొని అటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తాం.
సార్, మీరు వచ్చినప్పుడు ఈ మీ ఆధ్వర్యంలోనే ఉండి లెక్కింపు చేయడం జరిగింది.
మన టెంపుల్కి ఎంతవరకు ఆదాయము చేకూర్చి?
హుండీ కౌంటింగ్ ప్రతి 40 రోజులకు ఒకసారి జరుగుతూ ఉంటుంది దేవస్థానంలో. ఈ ప్రతి సంవత్సరం కూడా వచ్చే ఆదాయం కంటే హుండీ మెయిన్ ఆదాయము ఈ యొక్క దేవస్థానానికి ఉంది. అది దాదాపు ఎవ్రీ 40 డేస్కు గణనీయంగా పెరుగుతూ వస్తూ ఉంది. ఒకప్పుడు 9 కోట్లు 10 కోట్లు ఉండేటువంటి ఆదాయం ఈరోజు నరసింహస్వామికి దాదాపు 15 కోట్ల రూపాయల ఆదాయం వస్తూ ఉంది సంవత్సరానికి. ఈ యొక్క వచ్చిన ఆదాయం అంతా కూడా దేవస్థానం యొక్క అభివృద్ధికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఈ యొక్క కోనేరు ఒక చాలా లాంగ్ పెండింగ్ సమస్య ఉంది. దాదాపు ఒక 4 కోట్లు వెచ్చించి ఆ యొక్క కోనేరు యొక్క అన్ని విధాలుగా ఇంకా మళ్ళీ ఎటువంటి ఫెయిల్యూర్స్ లేకుండా దాదాపు రెండు సార్లు అవి కోనేరు అభివృద్ధి చేపట్టినప్పటికీ అవి ఫెయిల్ అయిపోయింది. మొత్తం అవన్నీ పక్కన కాలువ ఉండటం అవన్నీ కూడా లోపలికి సీపేజ్ రావడం జరిగింది. ఇక ఎటువంటి సీపేజ్ రాకుండా భవిష్యత్తు కూడా ఎటువంటిగా ఏ విధంగా కూడా ఫెయిల్ కాకుండా అన్ని యొక్క చర్యలు తీసేసుకొని ఈసారి చాలా కట్టుదిట్టంగా ఈ యొక్క కోనేరు యొక్క రినోవేషన్ చేస్తూ ఉన్నాము. ఒక నెలలో పూర్తిగా వస్తూ ఉంది. అది అయిపోయినాక మిగతా అభివృద్ధి కార్యక్రమాలు దేవస్థానానికి యొక్క కళ్యాణకట్ట, అలాగే అడ్మినిస్ట్రేటివ్ బ్లాక్, అట్లనే భక్తులకు రూమ్స్ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం టీటీ కళ్యాణ మండపంలో. దేవస్థానానికి వచ్చే డబ్బు అంతా కూడా దాదాపు 50% పైన అభివృద్ధి కార్యక్రమానికి వెచ్చించి భక్తులకు అన్ని రకములైనటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి కృషి చేస్తాం.
సార్, అలాగే మన బ్రహ్మోత్సవానికి సంబంధించి దాదాపుగా 15 రోజులు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ముఖ్యంగా భద్రతకు సంబంధించి కీలక పాత్ర పోషించేది పోలీస్ వ్యవస్థ. మన జిల్లా ఎస్పీ గారు కావచ్చు, డిఎస్పీలు కావచ్చు, సిఐలు, ఎస్ఐలు, ఇతర కానిస్టేబుల్స్, వీరు ఎంతమంది సిబ్బందిని మీరు ఇక్కడ అరేంజ్ చేస్తున్నారు? వారు ఎలా చర్యలు తీసుకోబోతున్నారు?
దాదాపు ఈ 15 రోజులు బ్రహ్మోత్సవాల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా పోలీసు వారి యొక్క హెల్ప్ అవసరమవుతుంది. స్థానిక డిఎస్పీ గారు ఈ విషయంలో అన్ని రకాలైన చర్యలు చేపట్టారు. మాకు ఏ విధంగా ఎంతమంది అవసరమైతే అంతమందిని ప్రతిరోజు ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళంతా అరేంజ్ చేస్తూ ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా ఈ బ్రహ్మరథోత్సవం ఏదైతే ఉందో 30 తారీఖు, దానికి అత్యధికంగా ఎక్కువగా పోలీసు వారి యొక్క హెల్ప్ అవసరమవుతూ ఉంది. ప్రతిరోజు స్వామివారి ఉదయం మరియు సాయంత్రం మాడ వీధుల్లో ఈ 4 వీధుల్లో కూడా తిరుగుతారు కాబట్టి ఆ టైంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కావాల్సిన సిబ్బంది దాదాపు 20-25 మంది కానిస్టేబుల్ని అరేంజ్ చేశారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా జరుగుతూ ఉంది.
సార్, ఆఖరి రోజు ఏదైతే మనము రథాన్ని లాగుతూ తీసుకెళ్తున్న మాడు వీధుల్లో తీసుకెళ్తారో, గతంలో చిన్న చిన్న పొరపాట్లు జరగడం జరిగింది. అంటే రథం లాగుతున్నప్పుడు ప్రజలు కింద పడడం, గాయాలతో బయటపడడం, ఇటువంటి ప్రమాదాలు జరిగాయి. మీ ఆధ్వర్యంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోబోతున్నారు?
గతంలో ఏవైతే పొరపాట్లు జరిగి ఏవైతే ప్రజలకు ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తుందో అవన్నిటి మీద ఒకసారి సమీక్ష జరిపి ఈ ఆఫీసర్స్ తోటి, డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులతోటి నెక్స్ట్ టైం అటువంటి ఏమీ జరగకుండా ఆ సమీక్ష నిర్ణయం తీసుకున్నాము. దానికి పోలీసు వారు కూడా అన్ని విధాలుగా సహకరించి మేము వాళ్ళ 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 తరపు నుంచి అన్నీ చేస్తామన్నారు. ముఖ్యంగా ఈ ఎంక్రోచ్మెంట్స్ వల్ల అటు ఇటు షాప్స్ వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకోవటం వల్ల అవన్నీ మెయిన్ అవి జరుగుతున్నాయి కాబట్టి ఈ మున్సిపల్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఏదైతే కమిషనర్ గారు ఉన్నారో వాళ్ళు నోటీస్ తీసుకెళ్ళటం జరిగింది. వాళ్ళు అవన్నీ కూడా తీసేపించి ఈ రథోత్సవము సజావుగా జరగడానికి అన్ని రకాలుగా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నారు.
సార్, ఇంతవరకు మీరు చాలా చోట్ల మీరు వర్క్ చేయడం జరిగింది. ఈరోజు ఇప్పుడు ప్రస్తుతము మీరు కదిరి పట్టణంలో కదిరి నరసింహస్వామి టెంపుల్లో ఒక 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 చరిత్ర ఉన్న టెంపుల్లో మీరు ఇక్కడ కమిషనర్గా మీరు చేస్తున్న పరిస్థితి ఉంది. మీ అనుభవం ఎలా ఉంది ఇక్కడ?
గతంలో నేను నెల్లూరు రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఒక 5 సంవత్సరాలు అమ్మవారి యొక్క సేవలో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. అక్కడ ఇంత గ్రాండ్గా ఈ రథోత్సవాలు అవన్నీ లేవు. ఎక్కడ ఏ అయితే కార్యక్రమాలు అవన్నీ కూడా టెంపుల్లోనే గొప్పగా జరిగేవి అనమాట. ఇది ఇక్కడ ఏంటంటే మాడవీధుల్లో స్వామివారు ఉత్సవం జరగటం, అలాగే రథోత్సవం జరగటం అవన్నీ కూడా చాలా ప్రత్యేకమైనవి. ఇవన్నీ కూడా ఈ యొక్క ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా గతంలో జరిగినటువంటి అన్నీ కూడా పరిగణలో తీసేసుకొని వాటిని రెక్టిఫై చేసుకుంటా ఈ అన్ని విధాలుగా బాగా చేయడానికి అన్ని విధాలుగా కృషి చేస్తూ ఉన్నాం.
Okay sir, thank you. ఇదండి విషయం. మనకు మన శ్రీనివాసరెడ్డి గారు పూర్తి స్థాయిలో జాగ్రత్తలు పాటిస్తున్నాం. భక్తాదులు ఎవరు కూడా ఇబ్బంది పడుకోకుండా వారికి అన్ని విధాలుగా మేము అందుబాటులో ఉంటూ సజావుగా తీసుకెళ్లే విధంగా చేస్తున్నామంటూ కూడా ఈ సమక్షంలో చెప్తున్న పరిస్థితి. రవితో Ramesh, TV6 national news channel, Puttaparthi జిల్లా, కదిరి.